పాక్ భారత్ కాల్పుల విరమణకు అణుబాంబులు కారణమా? భారీ నష్టం తప్పదా? భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం ఉన్న పలంగా ఆగిపోయిన విషయం తెలిసిందే. ఇలా రెండు దేశాల మధ్య ఒప్పందం తర్వాత కాల్పుల విరమణ ప్రకటించారు. ఇలా కాల్పుల విరమణ ప్రకటించడంతో ప్రతి ఒక్కరూ ఎన్నో సందేహాలను వ్యక్తపరిచారు. రెండు దేశాల మధ్య ఎలాంటి ఒప్పందం జరిగింది, ఎందుకు ఉన్న పలంగా కాల్పుల విరమణ జరిగిందంటూ సందేహాలను వ్యక్తపరుస్తున్నారు. అయితే రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం ఒక్కసారిగా ఆగిపోవడానికి కారణం పాక్ అణ్వాయుధాలు డ్యామేజ్ కావడమేనని తెలుస్తుంది. పాకిస్తాన్ లోని కిరాక్ హిల్స్ భూగర్భంలో దాచిన అణ్వస్త్రాలు దెబ్బతిని రేడియేషన్ లీక్ అవ్వడంతోనే ఈ యుద్ధాన్ని ఆపివేసినట్లు తెలుస్తుంది. ఇలా రేడియేషన్ లీక్ అవ్వడంతో పెద్ద ఎత్తున ప్రమాదం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. గతంలో జపాన్ లోని హిరోషిమా, నాగసాకిలపై అమెరికా వేసిన లిటిల్ బాయ్, ఫ్యాట్ మ్యాన్ అణుబాంబులు కొన్ని దశాబ్దాలుగా జపాన్ పై ప్రభావాన్ని చూపాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు కూడా పాకిస్తాన్ పై భారత్ ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణి ధాటికి అక్కడ సమీపంలోని కిరాక్ కొండల్లో దాచిన అణ్వాయుధాలు దెబ్బతిన్నాయనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఆ ప్రాంతం నుంచి రేడియేషన్ లీక్ అవుతుందని సందేహాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఉన్న పలంగా వార్ నిలిపివేశారు. భారత్, పాకిస్తాన్ రెండు అణ్వాయుధ దేశాలే. ఒక్కో బాంబు పదిహేను నుంచి వంద కిలో టన్నుల బరువు ఉంటుంది. జపాన్ లో పదిహేను నుంచి ఇరవై టన్నుల కిలోల బరువు ఉన్న బాంబులు వేయడంతోనే జపాన్ కోలుకోవడానికి దశాబ్దాల కాలం పట్టింది. అలాంటిది వందల కిలోల టన్నుల బరువున్న అణుబాంబులు పేలితే లక్షల్లో జనాలు క్షణాల్లోనే శవాలుగా మారిపోతారు. పేలుడు, వేడి, రేడియో ధార్మికత వల్ల అణ్వాయుధాలు అసమానమైన విధ్వంసాన్ని విడుదల చేస్తాయి. పేలుడు ధాటికి సూపర్ సోనిక్ షాక్ వేవ్ ఉత్పత్తి అవుతుంది. ఇలాంటి విధ్వంసం వల్ల పెద్ద ఎత్తున నష్టాలు ఏర్పడడం, ప్రాణ నష్టం కూడా తలెత్తుతుంది. అణుబాంబు పేలిన చోట మిలియన్ల డిగ్రీల కంటే ఎక్కువ వేడి పుట్టి మంటలు వ్యాపిస్తాయి. ఇలాంటి అణుబాంబుల దాడి కారణంగా ప్రజలు పెద్ద ఎత్తున దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ మరణిస్తారు. అందుకే ఇలాంటి నష్టం వాటిల్లకుండా ముందుగానే అప్రమత్తమైన భారత్, పాక్ దేశాలు యుద్ధాన్ని ఆపేశాయని తెలుస్తోంది.